సనాతన ధర్మం ప్రకారం హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి వైకుంఠ ఏకాదశి వేడుకలను నిర్వహించాలని హిందూ పరిరక్షణ వేదిక కుప్పం శాఖ నిర్ణయించింది ఆదివారం నాడు పట్టణంలోని శ్రీ తిరుపతి గంగమామ దేవాలయం నందు హిందూ ధర్మ పరిరక్షణ కమిటీ అధ్యక్షులు నరేష్ ఆధ్వర్యంలో సభ్యులు సమావేశమయ్యారు ఈ సందర్భంగా వారు హిందూ ధర్మ పరిరక్షణ కోసం చేపట్టవలసిన కార్యాచరణపై చర్చించారు ముఖ్యంగా జనవరి పదవ తేదీన జరగబో వైకుంఠ ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించుకొని కమిటీ తరఫున ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించాలని నిర్ణయించారు హిందూ సాంప్రదాయాన్ని అనుసరించి వైకుంఠ ఏకాదశి వేడుకలను నిర్వహిస్తామన్నారు ముఖ్యంగా యువత హిందూ ధర్మ పరిరక్షణ కొరకు ముందుకు రావాలని పిలుపునిచ్చారు e తెలియజేస్తాను లేనిపోయినా శాంతి లెవెల్లో ఉండే దేవాలయంలో గురించి మహేష్ చెప్తాడు అదేవిధంగా పట్టణంలో ఉండే విజయ్ ఇస్తాడు ఇంకా కొన్ని సదుపుల గురించి మానవ కాలిలో ఏ విధంగా మానవ తల్లిలో ఉన్న జయశ్రీరావు ఈరోజు హిందూ ధర్మ పరిరక్షణ సమితి ఆధ్వర్యంలో తిరుపతి గమనిలో హరేకంద ఆధ్వర్యంలో ఒక ప్రోగ్రామ్ ఒకటి హిందూ బంధువు కలిసి సమ్మేళనం ఒకటి స్టార్ట్ చేయడం జరగడం జరగడం జరిగింది దీని మెయిన్ ఉద్దేశం ఏమంటే ఈ నాలుగున్న రోజుల్లో జనవరి పదవ తారీఖు వైకుంఠ కలిసి పర్వదే ఉద్దేశించుకొని మన హిందువులు అందరూ దాంట్లో ఎలా పాల్గొనాలి దాని ప్రోగ్రాం ఎలా విషయవంత దానిపైన మాట్లాడడం జరిగింది అదేవిధంగా చెరువుకుంద ఐక్యబద్ధంగా ఉంది పరిస్థితులు ఏ విధంగా ఎదుర్కోవాలి దాని గురించి అందరూ చర్చ జరిగింది ఇదే విధంగా అందరూ కలిసి ముందుకు పోవాలని రెండో లైక్య వదిలాలని మరి మరి